Praise lord. మీ అందరు బాగున్నారు కదా? ఈరోజు మీ ఎదుట ఒక ప్రశ్న వేయాలనుకుంటున్నాను. ఒక కాపరి ఉన్నాడు. ఆ కాపరి దగ్గర రెండు జీవులు ఉన్నాయి. ఆ రెండు జీవులు కూడా చూడటానికి చాలా దగ్గర సంబంధం ఉంటుంది. అవి తినే విధానము, అవి వెళ్ళే చోటు కావచ్చు, అవి చూసేదానికి చాలా మట్టుకు రెండు కూడా ఒకలాగే ఉంటాయి. దాంట్లో కొద్ది మార్పులు మాత్రమే ఉంటాయి. కానీ ఆ రెండు కూడా ఒక కాపరి దగ్గరే ఎదుగుతూ ఉంటాయి, ఒక కాపరి చోటే వెళ్తూ ఉంటాయి. అయితే ఈ యొక్క దినాన మీతో వేసే ప్రశ్న ఏంటంటే, ఆ రెండిట్లో ఉన్న వ్యత్యాసము ఏంటనంటే, ఒకటి గొర్రె, ఒకటి మేక. గొర్రెకు మేకకున్న వ్యత్యాసం ఏంటంటే, గొర్రెను ఎప్పుడైతే ఆ కాపరి పిలుస్తాడో వెంటనే ఆ కాపరి స్వరం విని ఆ గొర్రె ఆ కాపరిని వెంబడించడం ప్రారంభిస్తుంది. చుట్టుపక్కల ఏది కనిపించినా కూడా ఆ కాపరి ఎటు వెళ్తున్నాడో ఆయన వెనకాలే ఈ గొర్రె పిల్ల వెళ్తూ ఉంటుంది. అయితే మేకకున్న వ్యత్యాసం ఏంటంటే, కాపరి పిలుస్తాడు, వింటది, కానీ కాపరి పిలవగానే బయలుదేరి వెళ్తుంది కాపరి దగ్గరికి వెళ్దామని. ఆ యొక్క ప్రయాణంలో అటు పక్కన మంచి గడ్డి కనిపించినప్పుడు, ఇటు పక్కన నీరు కనిపించినప్పుడు అది అక్కడ వెళ్ళిపోద్ది. కానీ నన్ను కాపరి పిలిచాడు, నా కాపరి నా కోసం ఎదురు చూస్తాడు అనే భయం లేకుండా అక్కడికిక్కడికి వెళ్తూ ఉంటుంది మేక. అయితే ఈ రెండిట్లో ఉన్న వ్యత్యాసం ఏంటంటే, ఒక కాపరి దగ్గరే ఉన్నాయి కానీ ఒకటైతే మాట విన్నది, ఆ మాట అనుసారంగా లోబడి వెంబడిస్తుంది. రెండోది మేక మాట విన్నది కానీ తన ఇష్టానుసారంగా జీవిస్తుంది. ఈరోజు కూడా క్రైస్తత్వంలో రెండు గుంపులు కలిగి ఉన్నారు. ప్రజలందరూ కూడా విశ్వాసులే, దేవుని నామాన్ని బట్టి రక్షణ పొందిన వారే. కానీ విన్నవారు కొంతమంది, విని పాటించేవారు మరి కొంతమంది. అయితే ఈరోజు నువ్వు ఏ గుంపులో ఉన్నావు ఒకసారి ప్రశ్నించుకో. దేవుని మాటలు అవిశ్వాసి కూడా వింటున్నాడు, విశ్వాసి కూడా వింటున్నాడు. దేవుని మాటలు విని పాటించేవాడు కూడా ఉంటున్నాడు, విని విడిచిపెట్టేవాడు కూడా ఉంటున్నాడు. అయితే ఈరోజు నువ్వు ఏ గుంపులో ఉన్నావు? దేవుని మాట విని జాగ్రత్తగా ఆయన మాట అనుసారంగా జీవించేవాడుగా ఉంటున్నావా? అయితే దేవుని మాట విని విన్నట్టుగా జీవిస్తున్నావా? దేవుని మాట విని విన్నట్లుగా జీవిస్తే ఆయన ఏ మార్గం గుండా తీసుకుని వెళ్ళినా, ఆ మార్గంలో ఎన్ని ప్రమాదాలు, ఎన్ని అపాయాలు వచ్చినా కాపరిని ఎదుట ఉన్నాడు కనుక ఆ ప్రమాదం నీ వద్దకు రాకుండా నిన్ను కాపాడతాడు. అదే విని నీ ఇష్టానుసారంగా వెళ్తే ఏ ప్రమాదం ఎక్కడి నుంచి వస్తుందో నీకు తెలియదు. అయితే ఈరోజు ఏ గుంపులో ఉన్నావో ఒకసారి ప్రశ్నించుకో. దేవుడు నిన్ను దీవించి నడిపించునుగాక. ఆమేన్.